నార్మల్గా టెన్ జీబీ త్రీ డేస్ అయిపోవాలంటే కొంచెం కింద మీద పడి అవగొట్టే వాళ్ళం అన్నమాట. ఇక్కడ నార్మల్గా అయితే టెన్ జీబీ అయిపోవడం పెద్ద మ్యాటర్ కాదు. అయితే మేము Postpaid ఇస్తున్నాం కదా, అయితే ఎయిట్ ఫిఫ్టీ జీబీ వస్తుంది రెండు సిమ్స్కి. అయితే మా డాడీ ఏమన్నా అంటే ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వస్తుంది అన్నాడు. బట్ మా డాడీ దాంట్లో చూసిన మెయిన్ సిమ్ మా డాడీది. సో అందులోకి వెళ్ళి చూస్తే ఎయిట్ ఫిఫ్టీ జీబీ చూపిస్తుంది. సరే పోనీ ఎయిట్ ఫిఫ్టీ జీబీ ఇద్దరికి అనుకున్నా కూడా అయిపోయింది. Data రెన్యువల్ కూడా అయింది. I mean one month అయిపోయింది. సరే రీఛార్జ్ చేసిన వాళ్ళ పేమెంట్ పేమెంట్ అయిపోయింది. వచ్చేసరికి అరే ఎంత కన్జ్యూమ్ అయింది అంటే మళ్ళీ రీసెట్ అయింది Data అని చూసేసరికి అయింది. చూసేసరికి టూ హండ్రెడ్ జీబీ యూజ్ చేసిరని వచ్చింది. అంటే ఎయిట్ ఫిఫ్టీ జీబీలా టూ ఫిఫ్టీ జీబీస్ యూజ్ చేసారని ఉంది. నాకు మైండ్ ఫ్యూజ్ అయిపోయింది. అరే ఓకే లాస్ట్ మంత్ అంటే కలిపి నువ్వు చేస్తుందంటే అది వేరు, కానీ ఈ రెండు మూడు రోజుల టూ ఫిఫ్టీ జీబీ ఎట్లా కన్జ్యూమ్ అయింది రా బాబు, నాకు అర్థం కాలేదు అని అనుకున్నా. మరీ దారుణంగా చూపిస్తుండు. ఏ ఎంతగానో ఎలా కన్జ్యూమ్ అవుతుంది. ఓకే కానీ కన్జ్యూమ్ అయినా కూడా Data అనేది మీ ఇద్దరం ఫైవ్ జీలో యూజ్ చేస్తున్నాం అన్నట్టు. ఫైవ్ జీలో యూజ్ చేసేంత స్పీడ్ అయితే అంటే నా రూమ్లో వస్తలేదు, మా డాడీ రూమ్లో కూడా లేదంటే సిగ్నల్స్ రావు. అంటే నా రూమ్లో వస్తుంది సిగ్నల్, కానీ ఇది ఫ్లక్చువేట్ అవుతుంది ఇక్కడ, ఎంతగానో యాక్యురేట్గా అయితే ఉండ- ఉండలేదు నెట్వర్క్ అనేది. ఆ, ఇంకా స్టెబిలిటీ లేదు, రావట్లేదు అన్నట్టు. ఇక్కడ వస్తుంది, బయట మనం ఉన్నాం కాబట్టి బయట ఈజీగా వస్తుంది. బట్ నా రూమ్లో, మా డాడీ రూమ్లో అయితే ఇంకా నెట్వర్క్ ఏ ఉండదు, ఏందో అర్థం కాదు. ఈవెన్ ఇప్పుడు ఓకే Postpaid అయినా కొంచెం సిగ్నల్ వస్తుంది, కానీ ప్రీపెయిడ్ ఉన్నప్పుడు అసలు మొత్తం నెట్వర్కే రాకపో వాళ్ళ రూమ్లో, ఏదో అర్థం కాదు. ఏ నేనే అనుకుంటున్నా అయితే మేబీ ఫైవ్ జీ స్పీడ్ పెట్టినా, I mean five G facility చేస్తున్నాం కదా, సో I mean five జీలో పెట్టుకున్నా మొబైల్లో సెట్టింగ్స్లో, సో అందుకే కన్జ్యూమ్ అవుతుంది కావచ్చు నేను అనుకుంటున్నా. నేను కదా షాక్ అయిపోయినా, ఎయిట్ ఫిఫ్టీ జీబీలో టూ ఫిఫ్టీ జీబీ అయిపోయిందంటే షాక్ అయినా. ఒక మంత్లో అంత అయిపోయిందంటే కూడా ఈజీ అయిపోవడం కుదరదు. అందుకే ఈ నెట్వర్క్ అనేది సరిగా ఉండకపోతేనే ఇట్లా అవుతాయి, ఫాస్ట్గా ఉండకపోవడం. మీకు ఫాస్ట్ నెట్వర్క్ ఉందనుకోరి డేటాను బాగా కన్జ్యూమ్ కాదు. ఎందుకంటే ఆ స్పీడ్కి మనం చేయాల్సిన ఇప్పుడు ఐదు నిమిషాల పని ఒక్క నిమిషంలో వేసేస్తే అయిపోయి నీకు నాలుగు నిమిషాల శ్రమ తగ్గుద్ది కదా. సో ఇది కూడా అంతే, ఐదు నిమిషాలు అది డౌన్లోడ్ అయ్యేది ఒక్క నిమిషంలో అయిపోయింది, కానీ ఫోర్ మినిట్స్ సేవ్ అవుతుంది. సో దానివల్ల Data కూడా సేవ్ అవుతుంది. ఏమవుతుంది అంటే మీరు hundred one G B file download చేస్తే వన్ జీబీ కట్ అవ్వాలి, వన్ జీబీ అయితే అది వన్ జీబీ కన్నా ఎక్కువ కట్ అవుతుంది. సో అది నెట్వర్క్ సరిగా లేకపోతే. సో అది.
చూద్దాం.